ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఒక yogi atmakatha భాగంగా మనం paramahamsa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ కూడా తెలుసుకుంటున్నామండి. అందులో భాగంగా మనం నిన్నటి క్లాస్లో గాలిలో తేలే సాధువు గురించి తెలుసుకుంటున్నాం. ఆయన పతంజలి రచించిన యోగ సూత్రాలని, అష్టాంగ రాజయోగాలని, అలాగే ప్రాణాయామాలు అన్నీ కూడా చక్కగా అనుసరిస్తూ ఆయనకు తెలిసిన జ్ఞానాన్ని అందరికీ పంచుతూ, అలాగే పాశ్చాత్యులు అంటే విదేశంలో ఉన్న ఎవరైతే ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఎదగాలి అనుకుంటున్నారో ఉన్నత ఆత్మలుగా వాళ్ళకి ఈయన కూడా సహాయ సహకారాలన్నీ అందిస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఉత్తరాల ద్వారా ఈయన్ని కలవడం, ఆ ఉత్తరాల ద్వారా ఈయన వాళ్ళకి ఆ జ్ఞానాన్ని అందించడం అనేది జరుగుతూ వస్తుంది. ఎందుకు అంటే ఎక్కడో దూరంగా ఉన్న అమెరికా వాళ్ళకి మరి ఈయన ఇక్కడ నుండి చెప్పాలంటే సాధ్యం కాదు కాబట్టి, ఆయన ఎక్కడికి వెళ్ళరు కాబట్టి ఉత్తరాల ద్వారానే ఆయన సమాధానాలు ఇస్తూ ఉండేవారనమాట. ఎందుకంటే పగటి వెలుతురులాగానే యోగశాస్త్ర జ్ఞానం కూడా పొందదలిచిన వాళ్ళందరికీ అది ఇప్పుడు మనకి పగటి వెలుతురు ఎలా అయితే ఉచితంగా లభిస్తున్నాయో అలాగే యోగశాస్త్ర జ్ఞానం కూడా ఉచితంగానే వాళ్ళకి లభిస్తుంది అని చెప్తున్నారు. మానవులు మోక్షం పొందటానికి సారవంతమైనదిగా ఋషులు దర్శించింది ఏదైతే ఉందో దానిని ఆ పాశ్చాత్యుల కోసం మనం పలచనేమీ చేయక్కర్లేదు అని చెప్తున్నారండి. ఎందుకంటే బాహ్యానుభవం ఏదైనా ఆత్మ మట్టుకు ఒకే తీరుగా ఉన్న పాశ్చాత్యులు కానీ పాశ్చ్య దేశాల వాళ్ళు కానీ క్రమశిక్షణలో కూడిన ఏదో ఒక యోగ పద్ధతిని అభ్యాసం చేయకపోతేనే బాగుపడదు. అందువల్ల ఏదో ఒక అభ్యాసాన్ని వాళ్ళు చేస్తారు కదా. ఆత్మ అనేది సర్వులకు ఒకే రకంగా ఉంటుంది కదా, అనుభవాలే వేరుగా ఉంటాయి అంతే. అలా చెప్పినప్పుడు ఆ యోగి ప్రశాంతమైన కళ్ళతో paramahamsa yogananda గారిని ఆకట్టుకుంటారండి. ఆయన మాటల్లో భవిష్యత్తుని సూచించే అస్పష్టమైన ఉపదేశం ఉందన్న సంగతి ఆయన అప్పుడు గ్రహించలేదు. కానీ ఎప్పుడో ఒకనాడు ఈయన భారతదేశపు దివ్య బోధనలకు అమెరికాకు తీసుకు వెళ్తానని తరచుగా మాట వరుసకు చేసే సూచనలకు అది పూర్తి అర్థమని ఆయనకు అప్పుడు అర్థం కాలేదనమాట. ఇప్పుడే ఈ మాటలు రాస్తూ ఉన్నప్పుడే, అంటే ఈ పుస్తకం నేను రాసుకుంటూ ఉన్నప్పుడే నాకు ఆ రోజు ఆయన ఎందుకు అన్నది అన్నదానికి అర్థం బోధపడింది అని చెప్తున్నారండి. మహర్షి ప్రపంచానికి లాభం కలగటానికి యోగశాస్త్రాన్ని గురించి మీరు ఒక పుస్తకం రాస్తే బాగుండుననిపిస్తుంది అని ఈయన పరమహంస గారు చెప్తారండి.
దానికి ఆయన ఏమంటారంటే, సాధువు గారు, నేను శిష్యుల్ని తయారు చేస్తున్నాను. వాళ్ళ వాళ్ళ శిష్య పరంపర కాలక్రమేణా జరిగే సహజ విచ్చిత్తులకు విమర్శకుల అసహజ వ్యాఖ్యానాలను తప్పనిగా నిరూపించే సజీవ గ్రంథాలుగా నిలుస్తాయి. నేను ఏ ప్రత్యేక గ్రంథం కూడా రాయక్కర్లేదు అని చెప్తున్నారు. సాయంకాలం ఆయన శిష్యులు వచ్చే వరకు ఆ యోగి దగ్గరే paramahamsa yogananda గారు ఒక్కరే ఉన్నారండి. ఖాదురి మహాశయులు ప్రసంగం ప్రారంభిస్తారు. ఆయన ప్రసంగాలు ఎంతో సాటిలేనివి. వినేవాళ్ల మనసుల్లో ఉండే చెత్తనంతా కూడా తుడిచిపెట్టేసి దేవుడి వైపు తేలుతూ పోయేటట్టు చేసే ప్రశాంతమైన వరద వెల్లువ మాదిరిగా ప్రసంగించారండి ఆయన. ఆయన స్వచ్ఛమైన బెంగాలీలో మనసుకు హత్తుకుపోయే నీతి కథలు ఎన్నో చెప్పారు. ఆ సాయంత్రం ఖాదురి మహాశయులు మీరాబాయి జీవితానికి సంబంధించిన వివిధ తాత్విక విషయాలని వివరించారు. మీరాబాయి మధ్యయుగంలో జీవించిన రాజపుటాని రాజకుమారి. సాధు సజ్జన సాంగత్యం కోసం ఆమె ఈ రాజభోగాలన్నిటినీ కూడా విడిచిపెట్టేసింది. సనాతన గోస్వామి అనే గొప్ప సన్యాసి ఒక ఆయన ఆమె ఆడది కాబట్టి దర్శనమివ్వడానికి నిరాకరించాడు. దానికి ఆమె ఇచ్చిన జవాబుతో ఆయనే తల వంచుకుని ఆమె పాదాల దగ్గరికి రావాల్సి వచ్చిందంట. మీ స్వాముల వారికి చెప్పండి అన్నదామె. ఏమని? ఈ విశ్వంలో దేవుడు తప్ప మరో మగవాడెవ్వరూ ఉన్నట్టు నాకు తెలియదు. ఆయన ముందు మనందరం ఆడవాళ్ళం కామా? ఏకైక సృష్టికర్త దేవుడేనని, ఆయన సృష్టంతా స్తబ్దమైన మాయే తప్ప మరేమీ కాదని పవిత్ర గ్రంథాలు వెల్లడించే భావనండి అదంతా కూడా. మీరాబాయి ఆయన పారవస్యంతో, ఆనంద పారవస్యంతో అనేక కీర్తనలు కట్టింది. వాటిలో ఈనాటికి భారతదేశంలో పదిలపరుచుకున్నారంటండి. వాటిలో ఒక్కటి మనకి కింద ఇక్కడ అనువదిస్తున్నారు. ఏంటంటే, ప్రతి నిత్యం స్నానం చేస్తేనే దేవుడు సాక్షాత్కరించినట్టయితే వెంటనే నేను తిమింగిలాన్ని అవుతాను. ఆకాశంలో అఖాతంలో అంటే చూడండి, ప్రతినిత్యం నేను స్నానం చేస్తేనే దేవుడు నాకు సాక్షాత్కారం ఇస్తాడు అంటే నేను ఆ యొక్క బంగాళాఖాతం మహాసముద్రంలో తిమింగిలాన్ని అవుతాను అంటుందండి ఆవిడ. దుంపలు పళ్ళు తిన్నంత మాత్రాన ఆ తత్వం తెలిసినట్టయితే నేను మేక జన్మ ఎత్తితే బాగుండును అనుకుంటున్నాను అందంటండి మీరాబాయి. జపమాల తిప్పితేనే ఆయన బయటపడతాడంటే రాకాసి పూసల పేరుతోనే జపాలు చేస్తాను అన్నదండి మీరాబాయి.
రాతి బొమ్మలకు మొక్కడం వల్లనే ఆయన తెరమరుగు విడుస్తాడంటే పాషాణమైన పర్వతాన్నే పూజిస్తాను సవ్యూయంగా అని చెప్పిందండి ఆవిడ. పాలు తాగితేనే ఆయన్ని వంట పెట్టించుకోవచ్చనుకుంటే ఎన్నో పాడిదూడలకు పసిపిల్లలకు నేను ఆయన ఈ పాటికి తెలిసిపోయే ఉండాలి కదా. అంటే పాలు తాగితేనే ఆయన ఒంటే పట్టించుకోవచ్చు అంటే పాడి దూడలు పసిపిల్లలు పాలు తాగుతాయి కదా, మరి వాళ్ళకెందుకు తెలియట్లేదు ఆయన గురించి అని అంటుందండి ఆవిడ. సతిని విడిచిన మాత్రాన దేవుడికి పిలుపందుతుందంటే వేల కొద్దీ జనం నపంసకులుగానే ఉండిపోతారేమో కదా. మీరాబాయికి తెలుసు దేవుణ్ణి కనుక్కోవడానికి తప్పకుండా ఉండవలసింది ప్రేమ ఒక్కటేనని. ఖాదురి మహాశయులు యోగాసనంలో కూర్చుని ఉండగా చాలామంది విద్యార్థులు ఆయన పక్క ఉన్న పాంకోళ్లలో రూపాయలు పెట్టారంటండి. భారతదేశంలో సాంప్రదాయ ప్రకారంగా భక్తితో ఇలా సమర్పించుకుంటూ వస్తున్నారు. శిష్యుడు తన భౌతిక సంపత్తిని గురువుగారి పాదాల యందు అర్పిస్తాడన్న దానికి అది సూచన. కృతజ్ఞత గల స్నేహితులుంటే మారు రూపాల్లో ఉండి తన అవసరాలు తాను చూసుకునే భగవంతుడే. స్వామి, మీరు అద్భుతమైన వారు. ఒక శిష్యుడు ఈ ఋషి పుంగవుల దగ్గర సెలవు తీసుకుంటూ భక్తిపూర్వకంగా అన్నాడంటండి. భగవంతుణ్ణి అన్వేషించటం కోసం, మాకు జ్ఞానోపదేశం చేయటం కోసం మీరు సంపదలు సౌఖ్యాలు అన్నీ త్యాగం చేసేశారు. ఖాదురి మహాశయులు చిన్నతనంలో ఏకైక లక్ష్యంతో యోగ మార్గంలోకి ప్రవేశించేటప్పుడు పెద్దలిచ్చిన గొప్ప సంపదను విడిచిపెట్టేశారన్నది లోక ప్రసిద్ధమంటండి. మిగతాది రేపటి క్లాసులో తెలుసుకుందామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ తెలియచేయండి. Thank you for watching.